ఈ ముసలోని టైర్ ఊడిపోను కాక, ఈ ముసలోని లుంగి ఊడిపోను కాక.
aghora సాంప్రదాయాన్ని ఆ స్థాయికి తీసుకొచ్చారు. మీడియా మిత్రులు మామూలుగా కాదు, బాగా ఎత్తుతున్నారు. ఈసారి ఎత్తేటప్పుడు నరమాంసం తిన్నోళ్ళందరూ అఘోరీలు అవ్వరు, రాక్షసులు అందరూ నరమాంసం తిన్నారు, వాళ్ళందరూ అఘోరీలు అయ్యారా? మలం కూడా తింటారు కొంతమంది. నువ్వు తింటావా మరి? అలాగే అర్ధరాత్రి అఖండ సినిమా చూసి పొద్దుడికి aghori అయిపోయినట్టే కనబడుతుంది మనకి. కాశీలో తెలుగు ఆయన త్రైలింగ స్వామి అని చెప్పి ఒక ఆయన ఉండేవారు. నెక్స్ట్ ఏం చేశాడంటే, వెళ్ళి మేము కారుకి వెళ్తున్నాం కదా, కొంచెం ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టిస్తావా, ఒక ఐదు వేలు అవుతుంది. ఆ ముత్యాలమ్మ గుడికి సంబంధించినటువంటి ఆ సమస్య ఏదైతే ఉందో అది పక్కకి వెళ్ళిపోయింది. నువ్వు aghori అవ్వలేదు కాదు. నువ్వు ముందు నీ ప్రవర్తన సరిగ్గా ఉంటే సమాజానికి కాపాడినట్టే. నీలాంటి వాళ్ళ వల్లే మీరు ఉండాల్సిన గుళ్ళల్లో కాదు, పిచ్చి హాస్పిటల్లో ఉండాలి. పిచ్చెక్కి అసలు ఈవిడ చేస్తున్న ముద్రలు బంధనాలు ఇలా ఇలాంటిది ఇలాంటిది ఇలాంటిది. ఆవిడేమో ఈయన్ని ఆశీర్వదిస్తుంది, ఈయనేమో ఆవిడని ఆశీర్వదిస్తున్నాడు. అసలు ఏం జరుగుతుందో ఇదంతా నాకు నాకే అర్థం కాదు, వెంటలెక్కింది నాకు. ఆ aghora వేరు, ఈ aghori వేరు, బోత్ are not same, గుర్తుపెట్టుకోవాలి. హాయ్ అండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో చాలా విపరీతంగా హల్చల్ చేస్తున్నటువంటి aghora, అఘోరియ, అఘోరాయ ఏదో మొత్తం రెండింటిలో ఒకటైతే కన్ఫర్మ్. సో ఆవిడ లేదా అతడు గురించి అసలు ఫేకా రియలా అనేటటువంటిది ఒకసారి మాట్లాడుకుందాం.
అన్ని దానాల్లోకి లైకుల దానం, షేర్ల సాయం అత్యుత్తమైనవి. అలాగే మీ మంచి మనసుతో మీ వేలు అలా సబ్స్క్రైబ్ బటన్ మీద కొట్టారనుకోండి, ప్రజా సమస్యల నుంచి ప్రపంచ రాజకీయాల వరకు ఇక్కడే మాట్లాడేసుకోవచ్చు. మీ అభిప్రాయాలు పనిచేసుకోవచ్చు. Please like, share, subscribe my channel. ఇట్లు యువర్స్ లవ్వింగ్లీ Surya Akondi. ఇక మొదలెడదామా మామా?
అంటే ఈ aghora అనేటటువంటిది శివుడికి ఉండేటటువంటి ఐదు ముఖాలు లేదా ఐదు తత్వాల్లో ఒక భాగము. సద్యోజాత, వామదేవ, aghora, తత్పురుష, ఈశాన. అంటే ఈ ఐదు ముఖాలు అంటే ఐదు రకాలైనటువంటి తత్వాలు. సో వాటితో ఒకటి ఈ aghora లేదా aghori అనేటటువంటిది. అంటే ఘోరమైనటువంటి సాధన లేదంటే ఘోరమైన తపస్సు చేసినటువంటి వాడు aghora.
సో అసలు కనీసం ఇలాగ ఐదు ఉన్నాయి అనేటటువంటి విషయం మరి వారికి తెలుసో లేదో మరి నాకే తెలీదు. ఈసారి మన మీడియా మిత్రులు మామూలుగా కాదు బాగా ఎత్తుతున్నారు. ఈసారి ఎత్తేటప్పుడు మీరు వెళ్ళి ఒకసారి ఈ ఐదు తెలుసా లేదా, అసలు ఎన్ని ముఖాలు ఉన్నాయనేది ఒకసారి అడగండి. అడిగితే ఇంకా అక్కడి నుంచి కథ మొదలవుతుంది. అసలు ఇది ఎక్కడ మొదలైంది అంటే హైదరాబాద్లో ఆ ముత్యాలమ్మ తల్లి ఆ విగ్రహం మీద ఒక అతను వచ్చి ఆ కాలుతో తన్నడము, సో అక్కడ దరిమిలా జరిగినటువంటి ఇన్సిడెంట్లలో దాన్ని కరెక్ట్గా ఈ అమ్మాయి, అదే ఈ అమ్మాయి అనాలో అతను అనాలో కరెక్ట్గా ఆ ఎలివేషన్కి ఒక వేదికగా మలుచుకుంది. అక్కడికి రావడం, ఒంటికాల మీద ఏమో తపస్సు చేయడము, అక్కడి నుంచి మీడియా అంతా ఫోకస్ చేయడం. మన వాళ్ళే కొంతమంది అయ్యబాబోయ్ మామూలు కాదు లేడీ అయినా కూడా అలాగే వెళ్ళి అంత ధైర్యంగా అంతమంది మగాళ్ళు ఉన్న ఎంత ఉన్నా కూడా అలాగా రావడం అనేటటువంటి ఒక భావ ప్రకటన స్వేచ్ఛగా సింబాలిజం అని మన వాళ్ళే కొంతమంది అన్నారు. ఇంక నాకేం చెప్పాలో నాకు అర్థం కాలేదు. అప్పుడే చెప్పాను ఎందుకు నాకు ఫేక్గా అనిపిస్తుంది. నాకు ఫేక్గా ఎందుకు అనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఆవిడ కొన్ని ఇంటర్వ్యూలో చెప్తూ మేము మంటల్లో కాలుతున్నటువంటి శవం నుంచి ఒక ముక్క తీసుకుని తింటాము ఇలా పబ్లిక్ స్టేట్మెంట్ ఇస్తుంది. ఇప్పుడు నిజంగా శవంలో నుంచి ఒక ముక్క తీసుకుని మీరు తిన్నారు అంటే నరమాంసం తింటాము అని చెప్తుంది. నరమాంసం తిన్న వాళ్ళందరూ అఘోరీలు అవ్వరు, ఫస్ట్ థింగ్. నిజంగా అలా అవ్వాలంటే పురాణాల ప్రకారం చూసుకుంటే రాక్షసులందరూ నరమాంసం తిన్నారు, వాళ్ళందరూ అఘోరీలు అయ్యారా? అవ్వలేదు కదా. మొన్న రీసెంట్గా ఎవరో ఒక ఆవిడ మొగుడిని చంపేసి మొక్కల కింద నరికేసి బిర్యానీ పెట్టుకుని తినేసి మిగిలిన మొక్కలతో ఊరగాయ పెట్టుకుందట. మరి ఆవిడ aghori అయిపోద్దా? aghori అవ్వడానికి ఫస్ట్ స్పెషల్ ఇదేమి ప్రివిలేజ్ నరమాంసం తినడం కాదు, ఘోరమైన తపస్సు చేయడము, సృష్టిలో పదార్థ భేదం లేకుండా ఉండడం. అంటే వాడు నరమాంసం అనే కాదు, గురువు వచ్చి కుళ్ళిపోయి పురుగులు పడుతున్నట్టు కుక్క మాంసం తినమంటే అది కూడా తినాలి, తినడం కాదు తిని అరాయించుకోవాలి, అంటే జీర్ణం చేసుకోగల శక్తి ఉండాలి. సో వాడు aghori. సో అలా ఉండడానికి రకరకాల పరీక్షలు పెడతారు, రకరకాల సాధనలు చేస్తారు. అంటే శరీరం నేను కాదు, శరీరంలో ఉండే శివుడే కాబట్టి అంతా అతనే చూసుకుంటాడు. అంటే ఇంకోటి మలం కూడా తింటారు కొంతమంది. ఏంటంటే ఇప్పుడు నువ్వు గులాబ్ జామ్ తిన్నావు అనుకో, గులాబ్ జామ్ గులాబ్ జాములు బయటికి రాదు కదా, మలం రూపంలోనే వస్తుంది. అంటే ముందున్న గులాబ్ జామ్కి తర్వాత వచ్చిన మలానికి కూడా వాడు పదార్థ భేదం చూడకూడదు, అసహ్యం అనుకోకూడదు దాన్ని. ఆ పదార్థం కూడా శివస్వరూపమే, ఈ పదార్థం కూడా శివస్వరూపమే, తినేవాడు శివుడే, అంతా ఉన్నది శివతత్వమే. శివోహం అనేటటువంటి ఒక ఉన్మత్త అవస్థలో ఉండడమే అఘోర తత్వం. నువ్వు తింటావా మరి అలాగే? సో అంటే ఇవన్నీ వస్తాయి, ఎందుకంటే ఇవన్నీ తెలుసుకోవాలి ప్రజలు. ఎందుకంటే ఆవిడ తెలిసినా తెలియకపోయినా నష్టం లేదు, ఎందుకంటే తను ఏదో ఒక పిచ్చి భ్రమలో ఉంది. సో నేనే ఏదో aghori అని చెప్పి ఇప్పుడు అర్ధరాత్రి అఖండ సినిమా చూసి పొద్దుడికి aghori అయిపోయినట్టే కనబడుతుంది. ఎందుకంటే ఆ aghora వేరు, ఈ aghori వేరు, బోత్ are not same.
గుర్తుపెట్టుకోవాలి. మనకి కాశీలో తెలుగు ఆయన త్రైలింగ స్వామి అని చెప్పి ఒక ఆయన ఉండేవారు. దాదాపు సుమారు రెండు వందల తొంభై రెండు సంవత్సరాల పైన బతికారు అని చెప్పి అయితే చెప్తారు. సో క్లియర్ కట్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. ఆయన ఇలాగే దిగంబరంగా తిరుగుతుంటే కాశీ క్షేత్రంలో చాలాసార్లు ఆ బ్రిటిష్ పోలీసులు ఉండేవారు, వాళ్ళు తీసుకెళ్లి జైల్లో పెట్టారట, పబ్లిక్ న్యూసెన్స్ ఇలా చేస్తున్నారు అన్నటువంటి కంప్లైంట్స్ ఆధారంగా. ఎప్పుడు చూసినా జైల్లో ఆయన కనబడేవాడు కాదు, జైలు పైన తిరుగుతూ కనిపించేవాడట. అంతేగాని ఈవిడలాగా పోలీసులు పట్టుకుంటామంటే పెట్రోల్ నెత్తి మీద వేసి కాల్ చేసుకుంటా ఇలాంటివి ఏం చెప్పలేదు అతను. బట్ చట్టానికి, రాజ్యాంగానికి, అప్పట్లో బ్రిటిష్ చట్టానికి కూడా లోబడే ఆయన పోలీసుల దగ్గర ఉన్నారు. తర్వాత ఇది భరించలేక జడ్జి ముందు ప్రవేశపెట్టారట. ఏంటి నువ్వేదో మహాత్ముడు ఇలా అని చెప్పేసి అంటున్నారు జనాలు, అందులో ఎంతవరకు వాస్తవం ఉందంటే ఆయన నవ్వి వెనకాల చేయి పెట్టి మలం తీసి ఆ జడ్జి గారు వెనకాల గోడకేసి కొడితే మొత్తం హాల్ అంతా కూడా గంధం వాసన వచ్చిందట. అప్పుడు ఆయన సో పొరపాటు జరిగిందని చెప్పి రాశారు. ఇది క్లియర్ కట్ ఎవిడెన్సెస్ కూడా అక్కడ కోర్టులో ఉన్నాయని చెప్తారు. ఎవరైనా వెళ్ళినప్పుడు ఒకసారి ఫ్యాక్ట్ చెక్ చేయండి. సో ఇది నేను చదివింది, విన్నది అంటే దీని గురించి. సో అలాంటి మహానుభావులు ఉన్నారు. సో వారికి కూడా ఒకసారి ఎవరో పరీక్ష పెడదామని చెప్పి ఒక కుండలో పాలు అని చెప్పి సున్నం నీళ్ళు కలిపి తీసుకొచ్చినట్టు ఆయన దాన్ని కూడా శుభ్రంగా తినేశాడు. తినేసి కూర్చున్నాడు. కానీ కడుపు నొప్పి ఎవడైతే ఇచ్చాడో వాడికి స్టార్ట్ అయింది. అప్పుడు వచ్చి కాళ్ళ వేళ్ళపడి బతిమాలితే ఓకేలే, బట్ ఇదే నేను తీసుకుని ఉండి ఒకవేళ నేను కనుక ఈ అఘోరతత్వంలో ఉండకపోతే నా పరిస్థితి ఏంటి ఆలోచించుకో, ఎప్పుడు ఇలాంటి పరీక్షలు చేయొద్దు అని చెప్పారని కూడా ఒక కథ ఉంది. సో ఇవన్నీ పక్కన పెడితే ఈ క్వాలిటీస్ ఇవన్నీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఫేక్ అఘోరాలో ఉన్నాయా లేదా మనం ఖచ్చితంగా ఫ్యాక్ట్ చెక్ చేసుకుని తీరాలి. రీసెంట్గా నాకు కూడా ఎవరో ఒక అతను కారులో వెళ్ళిపోతుంటే నాగసాధువులకు దిగంబరంగా ఉన్నాడు, బూడిద పూసుకుని ఉన్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నన్ను చూసి నవ్వాడు. నేను కూడా నవ్వాను. నవ్విన వెంటనే కారు వెనక్కి వచ్చింది. వెనక్కి వచ్చి నేను ఆశీర్వదిస్తా అని చెప్పి విభూది పెట్టాడు. ఆ పోన్లేను నమస్కారం పెట్టాను నేను కూడా. నెక్స్ట్ ఏం చేశాడంటే, వెళ్ళి మేము కారుకి వెళ్తున్నాం కదా, కొంచెం ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టిస్తావా, ఒక ఐదు వేలు అవుతుంది అన్నాడు. నేను షాక్ అయ్యాను. స్వామి నేను ప్రిపేర్ అవ్వలేదంటే పోనీ మీ ఫ్రెండ్ అని అడిగా అంటాడు. వదలట్లేదు, ఇంకా వెనకలో నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళు దిగారు. పోనీ నెంబర్ ఇయ్యి అంటారు. అసలు ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి నేను నా నెంబర్ ఇచ్చాను. ఇంకా అక్కడి నుంచి ప్రతిరోజు ఫోన్లు, మేము మీ ఇంటికి వస్తాము, మీ ఇల్లు అక్కడ ఉందో చెప్పు, అక్కడికి వచ్చి ప్రత్యేకమైన పూజ చేసి నీకుంటే ఏదో ఉందో అది తీసేస్తాను, ఒక లక్ష రూపాయలు అవుతుంది, లేకపోతే యాభై వేలు, ఇది మొదలు పెట్టారు. కాబట్టి ఏమో ఈవిడ కూడా తర్వాత ఎవరింటికి వెళ్ళి ఎవరైనా చేయొచ్చు. ఆ ముత్యాలమ్మ గుడికి సంబంధించినటువంటి ఆ సమస్య ఏదైతే ఉందో అది పక్కకి వెళ్ళిపోయింది. ఈవిడ హైలైట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇంకా అక్కడి నుంచి మొదలైంది ప్రతి గుడికి వెళ్ళడం న్యూ సెన్స్, నాన్ సెన్స్. అంటే నువ్వు గుడిలోకి దిగంబరంగా వెళ్ళి అక్కడ శివుడు శివుడిని ముట్టుకొని అందరూ పరమ పవిత్రంగా పూజ చేయడం, లింగాన్ని పావేసుకుని రాసేసుకుని ఏం సాధిద్దామని నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇంకోటి, వాడు వెళ్ళనివ్వకపోతే నీకు కోపము, పౌరుషము, ఆవేశము ఎందుకు వస్తున్నాయి? నీకు రాకూడదు కదా. నువ్వే శివస్వరూపం, నువ్వు ఉన్న చోటే శివుడు ఉంటాడు, నీ లోపలే ఉన్నాడు. నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళి పూసుకుంటేనే శివుడు, లేకపోతే నాకు అక్కడ దర్శనం ఇస్తేనే ఏదో అవుతుంది అనేటటువంటి భ్రమలో ఉన్నావు అంటే నువ్వు aghori అవ్వలేదు కాదు నువ్వు. సో నువ్వు చేసినటువంటి పిచ్చి పని ఇరవై లీటర్ల పెట్రోల్ నెత్తిమి పోసుకుంటావా? బుర్ర బుద్ధి జ్ఞానం పనిచేస్తున్నాయా?
ఎక్కడైనా ఎవడైనా ఏ సిగరెట్టో కాల్చిలా పాడేస్తే చుట్టుపక్కల ఉన్న పోలీసులు, ఆ చుట్టుపక్కల ఉన్న భక్తులు, ఆ కారుతో పాటు వచ్చినటువంటి బ్లాస్ట్, ఇదంతా జరిగి ఉండుంటే ఏమయ్యేది? అంటే నువ్వే సనాతన ధర్మాన్ని రక్షిస్తాను, ఆడవాళ్ళ శీలాలు కాపాడుతాను, ముందు నీ ప్రవర్తన సరిగ్గా ఉంటే సమాజాన్ని కాపాడినట్టే. నీలాంటి వాళ్ళ వల్లే సమాజం భ్రష్టు పట్టిపోతుంది. ఎవడు పడితే ఆడు బాబా, ఎవడు పడితే ఆడు aghora, ఎవడు పడితే ఆడు స్వామీజీ. ఇప్పుడు నిన్ను చూసి ఇంకో నలుగురు తయారవుతారు. సో ఇలాంటి పనులు చేసేటటువంటి వాళ్ళు అఘోరాలు కాదు, ఉగ్రవాదులు అంటారు వీళ్ళని. ఎందుకంటే బుర్రకి బుద్ధికి ఏది తోస్తే అది, ఎంత తోస్తే అంత. మీరు ఉండాల్సిన గుళ్ళల్లో కాదు, పిచ్చి హాస్పిటల్లో ఉండాలి. ఎందుకంటే కాపాలంలో తాగుతాను, బట్టలు ఎక్కువ తిరుగుతాను అంటే ఇప్పుడు బాలోన్మత్త పిశాచవత్ అని దత్త సంప్రదాయంలో ఉంది. అవన్నీ తీసుకొచ్చి ఒకడికి కట్టబెట్టారు. ఇలా కొంతమంది కట్టబెట్టారు. ఎందుకంటే బాగుంది, గంజాయి కొట్టచ్చు, మాంసం తినొచ్చు, మందు కొట్టచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. కానీ అవధూత, ఈ అవధూతల గురించి కూడా ప్రత్యేకించి ఒకటి చేస్తాను నేను, ఓ వీడియో చేస్తా, వస్తా అక్కడ కూడా. సో ముందు ఈ aghori సంగతి తేల్చి అక్కడికి వస్తా. ఈవిడ చేస్తున్న పనికి ఎలా తయారైందంటే కొంతమంది ఈవిడ చేసిన దాన్ని వేళాకోళంగా కూడా కొన్ని రీల్స్ చేసి అదో కామెడీ అనుకుని నవ్వేసుకుంటున్నారు. ఒకసారి చూడండి,
లుంగిలో వేయి మూర్ఖుడా.
ఐదు నీ
ఈ ముసలోని డైరీ ఊడిపోను కాక, ఈ ముసలోని లుంగి ఊడిపోను కాక, ఈ ముసలు ఈ ముసలోని బొచ్చు ఊడిపోను కాక.
ఏదో సైజు వస్తుంది దవడ పడుతుంది, దవడ శాఖలు ఊడతాయి.
చెట్టుకు ఆకులు తెంపొద్దని తెలియదా?
ఏ ఏ నీ అయ్యరా ఈ రస గుర్తు
పాపమని తెలియదా? నాది చెట్టు, నేను పెట్టిన ఇరవై ఏళ్ళ తపస్సు ఇది. ఓం
ఐదు నీ పెళ్ళి అయితే నాకు తిక్కలైతే ఇప్పుడే పడేసి వస్తా.
నన్నా
నీ అమ్మ నిన్ను గుర్తా నాకు ఆడవాళ్ళ ఎవరు?
ఇగో.
అమ్మ దాని గుర్తా.
చూసారు కదా, ఆ స్థాయికి తీసుకొచ్చారు aghora సాంప్రదాయాన్ని, ఆ స్థాయికి తీసుకొచ్చారు. పోనీ ఈవిడేమైనా పెద్ద ఇదే అనుకుందాం అంటే జోసఫ్ ఆరోగ్య గోస్వామి అని చెప్పేసి ఆయనతోటి మనం ఆల్రెడీ ఆయన క్రిస్టియన్ కదా, సనాతన ధర్మాన్ని సనాతన సాంప్రదాయాన్ని ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. ఆయన మనం ఇంటర్వ్యూ చేస్తాం, మీరు కూడా చూశారు. ఆయన ఈ aghori వెళ్తుంటే వెనకాల బాబు I support సనాతన ధర్మాన్ని ప్లకార్డ్ పట్టుకున్నాడు. పట్టుకున్నందుకు ఏం జరిగింది అనేటటువంటిది నేను చెప్పడం కన్నా ఆయన చెప్తాడు. ఆయన మాటల్లో మీరు ఒక్కసారి వినండి.
జై శ్రీరామ్. ఆదివారం నవంబర్ పదో తారీఖున మేము శ్రీశైలం వెళ్ళడం జరిగింది. అక్కడ దర్శనం అనంతరం గేటు బయట aghori గారు ప్రెస్ మీడియా వాళ్ళకు ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నారు. ఏంటని, ఆడవాళ్ళపై అరాచకాలు ఆపాలి, గౌహత్యలు ఆపాలి, ఇంకా లోక కళ్యాణం గురించి మాట్లాడారు. అలాగే సనాతన బోర్డు సపోర్ట్ గురించి మాట్లాడారు. అలాగే నేను కూడా ఒక బ్యానర్, అందులో ఆరోగ్యస్వామి జోసెఫ్ సపోర్ట్స్ సనాతన ధర్మం to be కాన్స్టిట్యూటెడ్ అంటే సనాతనం బర్ సనాతనం బోర్డ్ అనేది నిర్ నిర్మా నిర్మించాలి అని చెప్పి నేను ఒక సపోర్ట్ చేయాలి అని చెప్పి ఆవిడకు నేను ఆవిడ పక్కకి నిలబడి ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ మెసేజ్ అనంతరం ఆవిడ ఒక కుట్ర పని, ఏదైతే ఇంటర్వ్యూ ఉందో, ఏదైతే నేను ఒక చిన్న మెసేజ్ ఇచ్చానో ఆ మెసేజ్ని ఆవిడ ఆ కంటెంట్ని మీడియా వాళ్ళకు చెప్పి ఆపిపించి ప్రసారం చేయకుండా వాళ్ళు ఆవిడ ఏదైతే చెప్పారో ఆవిడ మాట విని వాళ్ళు కూడా అది ప్రసారం చేయకుండా అలాగే పెట్టేశారు. ఈ అఘోరీలను మీరు దయచేసి ప్రోత్సహించకండి, ఎందుకంటే ఈవిడ సమాజానికి ఒక హానికరం. ఈవిడ ఎంత సమాజంలో తిరుగుతుందో అంత సమాజానికి ఈవిడ హానికరమే. I request everybody not to encourage her. Thank you. Jai Hind.
చూశారు కదా, రాగద్వేషాలకి అతీతంగా ఉండాల్సినటువంటి aghori యొక్క ఒరిజినల్ రూపం ఇది. మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఇది అంతే. ఇంకోటి, ఈవిడేమో పోలీసులు వాళ్ళందరూ వచ్చి బట్టలు కట్టుకోండి అంటే నానా రచ్చ చేసింది కదా, వైజాగ్ వెళ్ళింది. అక్కడ స్వామీజీ ఉన్నాడు. నాకు వాళ్ళిద్దరూ చేసినటువంటి చేష్టలు కానీ నాకు పిచ్చెక్కిపోయింది. అసలు ఈవిడ చేస్తున్న ముద్రలు బంధనాలు ఇలా ఇలాంటిది ఇలా అంటది ఇలాంటిది ఇవన్నీ ఏ యోగ శాస్త్రంలో ఉన్నాయి పతంజలి కూడా తెలిసి ఉండదు నాకు తెలిసి. అష్టాంగ యోగ మార్గంలో పతంజలి కూడా కనిపెట్టలేదు ఈ ముద్రలు బంధనాలు అన్ని చేసింది. మన పిఠాపురం వచ్చినప్పుడు నేను కూడా చూశాను, ఇంటర్వ్యూ చేయమన్నారు, నేను చేయనని చెప్పాను. అంటే అది వేరే విషయం, వీడియో అయితే నా దగ్గర ఉంది కావాలంటే అది కూడా పెడతాను నేను మీకు. ఇక్కడ అలా పెడితే మళ్ళీ యూట్యూబ్లో లేనిపోని గోల అని చెప్పేసి నేను కొన్ని పెట్టలేదు. ఆయనకి వైజాగ్ వెళ్ళిపోయింది. ఆయన ఏటో బట్టలు తీసుకొచ్చి ఇలా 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 అని అందులోకి వేస్తున్నాడు పూలమాలలో. ఈవిడేమో ఇలా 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 అంటుంది. ఆయన వచ్చి వస్త్రం కడితే ఇలా అంటుంది. మళ్ళీ ఆయన వచ్చి మెడలో మాలేసాడు. ఆవిడేమో ఈయన్ని ఆశీర్వదిస్తుంది, ఈయనేమో ఆవిడని ఆశీర్వదిస్తున్నాడు. అసలు ఏం జరుగుతుందో ఇదంతా నాకు నాకేం అర్థం కాదు. మెంటలు ఎక్కింది నాకు, లిటరల్గా మెంటలు వచ్చింది. ఏంటిది అసలే ఒకటి వచ్చి పిచ్చోడిని చేస్తుంది, ఆ పిచ్చోడు అందరినీ కలిపి ఇంకో పెద్ద పిచ్చోడిని చేస్తాడు. సో వీళ్ళందరూ కలిస్తే సమాజానికి ఎంత హానికరం అంటే, ఇలాంటి వెర్రి భక్తులు మూఢభక్తులు అందరూ వీళ్ళు ఏం చెప్తే చేస్తుంటారు. అంటే రేపటి రోజుని సమాజంలో అల్లకల్లోలం సృష్టించడానికి వీళ్ళు మూల కారకులు అవుతారు, వీళ్ళు మూల కారకులు అవుతారు వీళ్ళు. కాబట్టి ఖచ్చితంగా మనందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ఫేక్ గాళ్ళని ఎక్కడికక్కడ వాళ్ళు ఊడదీసుకోవడం కాదు, మనం కూడా చూపించాలి ఖచ్చితంగా. నిజంగా నిర్భయంగా ఎలుగెత్తండి, చెప్పండి. మీరు వెళ్ళి కాళ్ళకి మొక్కాల్సిన అవసరం లేదు, ఏం లేదు. aghori అయితే ఎక్కడి నుంచి వచ్చావు, ఏ కాడి నుంచి వచ్చావు, నీకు ఇచ్చిన గురువు ఎవడు, వాళ్ళు ఎలా రోడ్డు మీద వదిలేసినాడు ఎవడు, ఎందుకు వచ్చావు? సనాతన ధర్మాన్ని కాపాడడానికి, గోవులు కాపాడడానికి, ఏదో ఆడవాళ్ళు కాపాడడానికి, ఎవరిని కాపాడో చెప్పు నువ్వు ఇప్పటిదాకా. నీ వేళ కాపాడిన వాళ్ళు ఎవరు లేరు, న్యూసెన్స్ తప్ప. ట్రాఫిక్ జాము, లోపల భక్తులకి ఏమో ఆటంకము, పోలీసులకి తలకాయ నొప్పి, మాకు డేటా అది చూస్తున్నందుకు. సో ఈవిడ మీద ఇంకోటి ఏంటంటే ఓ తమ్ముడు ఉన్నాడు. సో నా దగ్గర విషయం ఏదో వచ్చింది, కాకపోతే అతను బయటికి రావడానికి బహిరంగ చెప్పడానికి కొంచెం ఏదో ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి నేను చెప్పట్లేదు. అతను ఫస్ట్ ఫస్ట్ ఈవిడ యొక్క ఇంటర్వ్యూ అయితే తీసాడు. తీసిన తర్వాత ఆ ప్రోమో కట్ చేస్తే అలా కాదు, ఒకసారి వీడియో మొత్తం పంపించి నేను చూడాలన్న అన్నట్టు ఆవిడ వీడియో పంపిస్తే తీసుకెళ్ళి ఈవిడ సొంత ఛానల్ పెట్టుకుని అందులోకి అప్లోడ్ చేసుకుంది. ఆ లబోదేవో వాడిని ఉద్యోగం పీకేసి రోడ్డు మీద తిరుగుతుంటాడు. సో ఇలాంటి ఫేక్ అఘోరాలని దయచేసి నమ్మకండి, దయచేసి దయచేసి నమ్మకండి. అందుకే దొంగ బాబాలు అవ్వచ్చు, దొంగ ముల్లాలు అవ్వచ్చు, దొంగ పాస్టర్లు అవ్వచ్చు, నాకు ఎవరైనా ఒకటే. ఆడు హిందూ అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు, బట్ ఎవరైనా ఒకటే. అందుకే నిర్భయంగా చెప్తున్నాను, నాకు సంబంధించి నేను ఫాలో అవుతున్న మతంలో ఉన్నది కూడా నేను ఆల్రెడీ బయటకు తీశాను, మీ ముందు పెట్టాను, మీకు తెలుసు ఆ విషయం. కాబట్టి మీరు ఇలాగే నన్ను ప్రోత్సహిస్తూ ఉండండి. నాకు తోచినంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసినటువంటి విషయాన్ని మీతో పంచుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఉంటాను. అలా చేస్తూ ఉండాలి అంటే ఏం చేయాలో మీకు బాగా తెలుసు, నేను చెప్పట్లేదు. సార్ మరి ఇది ఈసారికి అంశం. మరోసారి మరో అంశంతో మళ్ళీ కలుస్తుంది. సూర్యగుడి సైనింగ్ ఆఫ్.